Hi, welcome back to our channel. 3 meters ఫ్యాబ్రిక్తో 2 లేయర్ ఫ్రాక్ ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఓల్డ్ డ్రెస్ తోటే మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో కంప్లీట్గా చెప్తాను. ఫస్ట్ మనం ఓల్డ్ డ్రెస్ను పెట్టుకొని చెస్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఆర్మ్స్ నుంచి ఆర్మ్స్ వరకు తీసుకోవాలి. తీసుకుంటే నాకు 18 సెంటీమీటర్స్ వచ్చింది. అలాగే నెక్స్ట్ వేస్ట్ మెజర్మెంట్ కూడా తీసుకోవాలి. వేస్ట్ మెజర్మెంట్ మనం కొంచెం గట్టిగా లాగి తీసుకోవాలి. 15 సెంటీమీటర్స్ అయితే వచ్చింది. అలాగే టాప్ లెంత్ అంటే మీన్స్ యోక్ పార్ట్ లెంత్ ఎంత ఉందో ఇప్పుడు మనం తీసుకోవాలి. యోక్ పార్ట్ లెంత్ నాకు 14 ఇంచెస్ అయితే వచ్చింది. అంటే మనం ఖర్చుతో కలిపి 15 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇది 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసి తీసుకోవాలి. నాకు చెస్ట్ పార్ట్కి ఎంత అయితే అవసరం ఉంటుందో అంత తీసుకొని మిగతా పార్ట్ అయితే కట్ చేశాను. షోల్డర్ అయితే 6.5 అయితే సరిపోతుంది. బోట్ నెక్ పర్పస్ తీసుకుంటే 7.5 తీసుకోవాలి, మామూలుగా అయితే 6.5 తీసుకోవాలి. ఆర్మ్ డౌన్ కూడా 6 ఇంచెస్ తీసుకొని చిన్న కర్వ్ అయితే ఇచ్చాను. టాప్ లెంత్ నేను 15 ఇంచెస్ తీసుకున్నాను. ఖర్చుల్లోకి హాఫ్ ఇంచ్ పోతుంది, పైన కింద పోతుంది కాబట్టి స్టిచ్ చేశాక 14 ఇంచెసే వస్తుంది. నెక్స్ట్ చెస్ట్ మెజర్మెంట్ నాకు ఎంత వచ్చింది, 18 వచ్చింది. సో 18 డివైడెడ్ బై 2 చేస్తే 9 వస్తుంది. నెక్స్ట్ వేస్ట్ మెజర్మెంట్ కూడా 15 వచ్చింది. 15 డివైడెడ్ బై 2 చేస్తే 7.5 వస్తుంది. అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చుకు మళ్ళీ మార్జిన్ ఒక 2 ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సైడ్కి ఒక చిన్న అట్లా లైన్ కరువుగా డ్రా చేసేయాలి. చేసుకొని సేమ్ ఇప్పుడు డ్రా చేసుకున్న మార్క్స్ ప్రకారమే మనము నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత పైన జాయింట్స్ ఉన్న పార్ట్ని నేను సపరేట్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ను మనం ఫస్ట్ చంక దగ్గర కొంచెం లోతు తీసుకోవాలి కాబట్టి నేను ఫ్రంట్ పార్ట్కి కొంచెం లైట్గా, ఓన్లీ కొంచెం లైట్గా ఫ్రంట్ పార్ట్కి మాత్రమే ఇట్లా డ్రా చేసి కట్ చేస్తున్నాను. ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర ఉబ్బుబ్బుగా రాకుండా కరెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది. నెక్స్ట్ నెక్ 2.5 తీసుకున్నాను బ్యాక్ పార్ట్కి ఇది. అండ్ డౌన్ నేను 8 ఇంచెస్ తీసుకున్నాను. 8 ఇంచెస్ అయితే మీడియంగా ఉంటుంది. సో డౌన్ కూడా 3 ఇంచెస్ విడ్త్ తీసుకొని ఒక బాక్స్ డ్రా చేసి చిన్నగా కర్వ్ ఇచ్చాను. ఇది back part neck. Front part ఏమో మనం బక్రంతో కట్ చేసుకుంటాం కాబట్టి అది తర్వాత చూపిస్తాను. నెక్స్ట్ ఫస్ట్ మనం ఒక లేయర్ నార్మల్ ఫ్రిల్స్ వస్తాయి. ఆ తర్వాత కింద బాటమ్ కూడా మళ్ళీ ఒక లేయర్ ఫ్రిల్స్ వస్తాయి. సో నేను నా బాటమ్ లెంత్ 30 ఇంచెస్ ఉంది, 30 సెంటీమీటర్స్ ఉంది. 30 సెంటీమీటర్స్లో 22 సెంటీమీటర్స్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను. ఇంకొక 8 సెంటీమీటర్స్ ఏమో కింద ఫ్రిల్స్ కోసం తీసుకుంటున్నాను. అలా 2 పార్ట్స్ నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది ఫ్రిల్స్ కోసము 9 ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే హాఫ్ 1 ఇంచ్ ఎట్లాగో ఖర్చులకు వెళ్ళిపోతుంది కాబట్టి. అలా నేను 2 లేయర్స్ అయితే తీసుకున్నాను. 2 లేయర్స్ సరిపోదు కాబట్టి ఇంకొక లేయర్ కూడా తీసుకున్నాను. ఈ మిగిలిన పార్ట్లో హ్యాండ్స్ తీసుకున్నాను. తర్వాత మనకి ఏ డిజైన్ కావాలో అది నేను ఒక పేపర్కి వేసి బక్రంకి డ్రా చేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకొని మిగతా ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసి కట్స్ ఇచ్చి తర్వాత బక్రంకి మనం అటాచ్ చేసిన క్లాత్ని కూడా ఎడ్జెస్ మొత్తం అలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని బక్రాన్ని టర్న్ చేయాలి. ఎక్కడెక్కడ కార్నర్స్ అయితే ఉంటుందో ఆ కార్నర్స్ అంతా ఫింగర్తో ఇలా అనుకొని కొంచెం కొంచెం ట్విస్ట్ ఇచ్చుకుంటూ నీట్గా అనుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. టాప్ స్టిచ్ కూడా ఒకటి వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. మిగిలిన పార్ట్ మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది వీడియో, చూసేయండి. అలా ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. అలాగే నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి మనం ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి. 2 సైడ్స్లో అలా డాట్స్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి కూడా నేను లైనింగ్ తీసుకుంటున్నాను. కాటన్ అయినా కానీ ఓన్లీ యోక్ పార్ట్కి మాత్రమే లైనింగ్ తీసుకుంటున్నాను, బాటమ్కి లైనింగ్ ఏం తీసుకోవట్లేదు. సో ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా నేను కట్ చేసేసుకొని చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకుంటున్నాను నెక్ మొత్తం, ఎందుకంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది, ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. సో లోపల సైడ్ టర్న్ చేసేసి మనం దానిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. నీట్గా నెక్ను అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి, లేదంటే ఫోల్డింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని నీట్గా వేసుకుంటూ రావాలి. కంప్లీట్ అయిన తర్వాత మొత్తం యోక్ పార్ట్ మొత్తం బ్యాక్ సైడ్ది కూడా మొత్తం మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. అలా నిదానంగా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా మనం సిజర్తో కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ ఇలానే చేయాలి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి కూడా మనం డోరీస్ బ్యాక్ పార్ట్కి కూడా మనం డాట్స్ ఇచ్చుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి చూసుకొని స్ట్రైట్గా పెట్టి బ్యాక్ పార్ట్కి డాట్స్ ఇచ్చుకొని front part and back part ఒకదానిపైన ఒకటి పెట్టి ఈక్వల్గా ఉండాలి వేసుకుంటే, లేదంటే షోల్డర్ దగ్గర ఒకటి ముందుకు వెనక్కు వచ్చినట్టుగా ఉంటుంది. రఫ్ ఇచ్చి 2 స్టిచెస్ అయితే రెండు సైడ్ల షోల్డర్స్కి అయితే అటాచింగ్ అయితే చేసుకోవాలి. కంప్లీట్ అయ్యాక చూడండి రెండు సేమ్ ఈక్వల్గా వస్తాయి షోల్డర్స్ దగ్గర. అలా తర్వాత మనం అలా మెజర్ చేసి చూసుకుంటే రెండు షోల్డర్స్ ఈక్వల్ లెంత్లో ఉండాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి ఎక్కువ క్లాత్ లేదు కాబట్టి డిజైన్స్ పెట్టడానికి ఛాన్స్ లేదు, అందుకని చిన్నగా ఫోల్డ్ చేసేసుకొని రెండు హ్యాండ్స్ని బాటమ్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకొని అలా స్టిచ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్కి ఒక సైడ్ కొంచెం లోతులాగా తీసేసుకొని మనమైతే టూ సైడ్స్లో హ్యాండ్స్కి నిదానంగా లాగకుండా స్టిచ్ వేసుకుంటూ రావాలి. వన్ సైడ్ కంప్లీట్ అయిపోయాక నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా అలానే స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలా 2 స్టిచెస్ వేసుకోవాలి. 2 హ్యాండ్స్ కూడా సేమ్ అదే మెథడ్లో స్టిచ్ వేసుకుంటూ రావాలి. అలా హ్యాండ్ అయితే షార్ట్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బాటమ్ పార్ట్కి నేను కట్ చేసుకున్న బాటమ్ పార్ట్కి 22 సెంటీమీటర్స్ ఉంటుంది, అది 22 ఇంచెస్ ఉంటుంది. దాన్ని చిన్న చిన్నగా ఫ్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది యోక్ పార్ట్కి మనం జాయిన్ చేసుకోవచ్చు. రెండింటికి ఫ్రంట్కి బ్యాక్కి సేమ్ అలానే చిన్న చిన్నగా ఫ్రిల్స్ ఇచ్చేసుకొని ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక నెక్స్ట్ ఇప్పుడు పిక్లో చూపించిన విధంగా యోక్ పార్ట్కి ఇలా రెడీ అయిపోయింది. హ్యాండ్స్ జాయిన్ చేసాక ఈ పార్ట్ నేను ఇప్పుడు స్టిచ్ చేశాను ఫ్రిల్స్ పెట్టి. ఇది మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే సైడ్ ఉండి ఇలా పైనుంచి మనం స్టిచ్ వేసుకోవాలి. అలాగే బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే రెండు సైడ్లా మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫ్రిల్స్ ఒకవేళ దగ్గర దగ్గరగా అయిపోయి ఉంటే మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు ఒకటే సైడ్ ఉండి బయట సైడ్ రివర్స్లో ఉండాలి. అలా నేను ఫ్రిల్స్ను అడ్జస్ట్ చేసుకుంటూ, ఫ్యాబ్రిక్ ఎక్కువ లేదు కాబట్టి మనం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. అలా ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్స్ సేమ్ అలానే స్టిచ్ అయితే వేసుకోవాలి. అలా నిదానంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ప్రతిదానికి 2 2 స్టిచ్చెస్ అయితే షూర్గా వేసుకోవాలి. సేమ్ అలాగే అలా రెడీ అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అలానే మనము స్టిచ్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రిల్స్ పార్ట్ కోసం నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ అది కంప్లీట్గా 3 మీటర్స్ అయితే ఉంటుంది. ఆ రెండు ఫ్రిల్స్ కలిపి 3 మీటర్స్ ఉంటుంది. ఫ్రంట్కి 1.5, బ్యాక్కి 1.5 అయితే నేను కట్ చేసేసాను. కట్ చేసి ఫస్ట్ ఒక సైడ్ కింది సైడ్ అయితే మనం ఫోల్డింగ్ చేసేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ దానికి బ్యాక్ దానికి సేమ్ అలానే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం కంప్లీట్గా వేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక నిడిల్ని తీసుకొని మనము ఇప్పుడు నేను పిక్లో చూపించిన విధంగా ఆ ఫూట్కి ఆ మధ్యలో పెట్టేసేయాలి. పెట్టేసి మనం ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే అవే గ్యాదర్ ఫ్లీట్స్ అనేటివి దానంతట అవే రెడీ అయిపోతూ ఉంటాయి. మనం కష్టపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. చూడండి, అలా ఫ్రిల్స్ అయితే వచ్చేస్తాయి ఈజీగా. ఆ ఫూట్ మధ్యలో కొంచెం గ్యాప్ ఉంటుంది, అక్కడ మనము సేఫ్టీ పిన్ అయినా నిడిల్ అయినా పెట్టేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఇప్పుడు మనం పెట్టిన ఫ్రిల్స్ను కూడా అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా మెల్లమెల్లగా స్టిచెస్ కంప్లీట్ అయిపోయాక టాప్ స్టిచ్ ఇంకొకటి వేసుకుంటే అది లేవకుండా చాలా నీట్గా ఉంటుంది. అలా ఫ్రంట్కి అండ్ బ్యాక్కి సేమ్ అలానే స్టిచెస్ అయితే కంప్లీట్ చేసేసుకోవాలి. తర్వాత సేమ్ సైడ్స్గా మనం మెజర్మెంట్ చూసుకొని ఇప్పుడు పిక్లో చూపించిన విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. బార్డర్ ఇంచుకి అయితే వేసుకోకూడదు, ఒక హాఫ్ ఇంచు వదిలేసి మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకే నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా మనము మెజర్మెంట్స్ తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం వేస్ట్ మెజర్మెంట్ మనకు కంప్లీట్గా 15 ఇంచెస్ ఉంది కదా, ఇక్కడ చెక్ చేసుకొని 15 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని మనమైతే స్టిచ్ వేసుకోవాలి. ఫ్యాబ్రిక్ని నీట్గా అనుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇంకో సైడ్ కూడా సేమ్ అలానే జాయిన్ చేసుకొని సైడ్స్కి చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చెక్ చేస్తున్నాను చూడండి, చెస్ట్ పార్ట్ దగ్గర 18 ఇంచెస్, వేస్ట్ పార్ట్ దగ్గర 15 ఇంచెస్ అయితే వచ్చింది. కంప్లీట్ అయ్యాక డ్రెస్ అవుట్లుక్ అయితే ఇలా ఉంది, చాలా బాగా ఉంది. చూసేయండి. నెక్ కూడా చిన్న చిన్న కట్స్ ఇచ్చాను కదా, చాలా బాగా ఎలివేట్ అవుతున్నాయి. చిన్న చిన్నగా గ్యాదర్ ప్లీట్స్ ఇచ్చాను వేస్ట్ దగ్గర కూడా. నెక్స్ట్ అయితే ఫైనల్ అవుట్పుట్ ఇలా ఉంది. Thank you.